విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పుష్పమాలతో అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మన ప్రీతమ నేత మాన్యశ్రీ నారా chandrababu naidu గారు పుష్పమాలతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా chandrababu గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం. ధన్యవాదాలు సార్, thank you. దయచేసి మీ మీ ఆసనాల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. అన్నా దయచేసి మీ మీ ఆసనాల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. Please settle down please. వేదిక మీద అందరు పెద్దలు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అన్నారాను
నరేంద్ర వర్మ గారు. ఇప్పుడు ముఖ్యమైనటువంటి కొందరిని సార్ సార్ జాయిన్ చేస్తా ఉన్నారు. సార్ స్పీచ్ అయిన తర్వాత అందరికి కూడా దగ్గరుండి అందరికి కూడా కండువాలు వేసి గ్రూప్ ఫోటో దిగి అచ్చెన్నాయుడు గారు ఇక్కడ వెళ్తారు కాబట్టి మీ అందరూ కొంచెం ఓపిక ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి తొందరగా చెయ్యాలి, సార్కి వేరే ప్రోగ్రాం కూడా ఉంది.
ఆసనాల్లో ఆసీనులు కావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అన్నా దయచేసి కూర్చోవాలన్నా, మీ మీ ఆసనాల్లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. మన ప్రియతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా chandrababu naidu గారు సభా ప్రాంగణానికి విచ్చేశారు. దయచేసి మీ మీ ఆసనాల్లో ఆసీనులు కావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి కూర్చోవాలన్నా, మీ సీట్లో మీరు కూర్చోండి అన్న ప్లీజ్. ఆ ప్రెస్ గ్యాలరీని మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి అన్న, ఆ సీట్లో కూర్చోండి. అక్కడ చూడమ్మా గల్ల చొక్కమ్మ వెనక్కి వెళ్ళన్నా. అక్కడ గేటు మూసేమ్మా, ప్రెస్కి ఎవరిని ఇబ్బంది కలిగించొద్దు అక్కడ.
Song song entry song.
Entry song పెట్టు. మరి నేను చేయెత్తినప్పుడు ఆపు. నేను పెట్టు, సౌండ్ ఎక్కువ పెట్టు.
సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. నవయుగమే సమయము
మన ప్రియతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా chandrababu naidu గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మన ప్రియతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా chandrababu naidu గారిని ఈ సభా వేదికపై
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే
సభా వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మాన్యశ్రీ నారా chandrababu naidu గారిని సభా వేదికపై రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మన ప్రియతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా chandrababu naidu గారిని సభా వేదికపై రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మాన్యశ్రీ నారా chandrababu naidu గారిని సభా వేదికపై రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు చూడు ఇటు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పుష్పమాలతో అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మన ప్రీతమ నేత మాన్యశ్రీ నారా chandrababu naidu గారు పుష్పమాలతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా chandrababu గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం. ధన్యవాదాలు సార్, thank you. దయచేసి మీ మీ ఆసనాల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. అలా దయచేసి మీ మీ ఆసనాల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. Please settle down please. వేదిక మీద అందరు పెద్దలు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అన్నారాను, దయచేసి మీ మీ ఆసనాల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతూ సత్యప్రసాద్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం. ఈ చేరికల కార్యక్రమ చైర్పర్సన్ సత్యప్రసాద్ గారిని ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ సత్యప్రసాద్.
Thank you sir. ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పరిపాలన సాగుతూ ఉంది. ఆ రాక్షస పరిపాలన అంతం చేయాలి, ఒక మంచి నాయకుడు, ఒక విజనరీ ముందుకు రావాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో అందరూ కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర నలుమూల నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతారు. అందరూ కూడా ప్రత్యేకంగా మా స్వాగతం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు పీలా గోవింద్ గారు అనకాపల్లి ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో పెద్దలు మాజీ మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు గారు, వారి తనయులు దాడి రత్నాకర్ గారు, దాడి జయవీర్ గారు, అలాగే పెద్దలు అనంతపురం అర్బన్ ఇన్ఛార్జ్ ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో డాక్టర్ కె రాజీవ్ రెడ్డి గారు, మరి మైనారిటీ నాయకులు పెద్ద ఎత్తున దాదాపు ఐదు వందల మంది రావడం జరిగింది. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా నా యొక్క స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. అలాగే మన కడప నుంచి మా శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గడికోట ద్వారకనాథ్ రెడ్డి గారు వారి కుటుంబం కూడా జాయిన్ అవుతా ఉంది, వారికి కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. అలాగే చీరాల నుంచి కొండయ్య గారి ఆధ్వర్యంలో నక్క అర్జున్ రావు, సింగయ్య గౌడ్ గారి ఆధ్వర్యంలో యాభై మంది వచ్చారు, వారికి కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. అలాగే బాపట్ల ఇన్ఛార్జ్ నరేంద్ర వర్మ గారి ఆధ్వర్యంలో ప్రస్తుత వైసీపీ జెడ్పీటీసీ గారు పిట్ల వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వచ్చారు, వారికి కూడా నా స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. అలాగే పార్వతీపురం నుంచి విజయ్ గారి ఆధ్వర్యంలో చాలా మంది సర్పంచులు, మాజీ సర్పంచులు అందరూ వచ్చారు, వాళ్ళకి అంతే. దయచేసి బొగ్గే ఆపితే మీరు ఈ ప్రోగ్రాం కంటిన్యూ చేసుకోవాలి. చేసుకుని మళ్ళీ సార్ కూడా అక్కడ.